Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని బొంతపల్లిలో గల ప్రముఖ శైవ క్షేత్రం శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం నవాహ్నిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన పటాన్చెరు శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా దేవస్థానం పూజారులు వేదాశీర్వచనం అందించారు. స్వామివారి కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని ప్రార్థించినట్లు తెలిపారు. దేవాలయం అభివృద్ధికి ఎల్లప్పుడూ సంపూర్ణ సహకారాలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, సీనియర్ నాయకులు విజయ భాస్కర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, ఆలయ ఈవో సజ్దర్ షేక్ హుస్సేన్, స్థానిక నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రసాద సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, తథాస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. భగవానికి.
ఈరోజు కళ్యాణం.
అందరికీ నమస్కారం. పటాన్చెరు నియోజకవర్గమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే బొంతపల్లి, గుమ్మడిదల మండలంలో బొంతపల్లి గ్రామంలో మల్లికార్జున స్వామి ఆలయము, వీరభద్ర స్వామి ఆలయము పేరుగాంచిన ఆలయము, పురాతన ఆలయము.
వీరభద్ర.
ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మమ్మల్ని స్వాగతించిన వారందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఈరోజు కళ్యాణం రోజున మేము రావడం, మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది.